హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Vaishu Talks. ఇక్కడ వచ్చేసి నవరాత్రులు అండి. సో నైన్ డేస్ ఇంకా నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి. ఈ ఇయర్ కొత్తగా ఇంకా మనకి లెవెన్ డేస్ వచ్చిందనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము హేమదుర్గ గుడికి అయితే వచ్చేసామండి. ఇక్కడ నిమ్మకాయ దీపాలు వెలిగించి ఇంకా తర్వాత కంకణం కట్టుకున్నాము. నేను వచ్చేసి కంకణం కట్టుకున్నాను. మా హస్బెండ్ వచ్చేసి కండువా అండ్ కంకణం కట్టుకున్నారండి. ఇంకెళ్ళే దారిలో పూజ స్టోర్కి వెళ్ళేసి పూ ఇంట్లో పూజ ఈవినింగ్ ఇప్పుడు అమ్మవారిని మొత్తం ఇంటికి వెళ్ళి డెకర్ చేయాలి. సో కావాల్సిన ఐటమ్స్ అన్నీ పూజ స్టోర్లో తీసుకొని వెళ్ళామండి ఆన్ the వేలో. సో ఇంకా ఇంటికి రాగానే నేను పూజకి ప్రిపరేషన్కి కావాల్సినవన్నీ ఒక సైడ్ తీసి పెడుతున్నాను అనమాట. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఇంట్లో మొత్తం గోమూత్రం చల్లుతున్నారండి. ఇంకా ఇంట్లో గోమూత్రం చల్లిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఈవినింగ్ అనమాట పూజ. ఇంకా మార్నింగ్ అంతా డెకరేషన్ రెడీ చేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ ఇదేం లేదండి, సింపుల్గా ఈ క్లాత్లు ఉంటాయి కదా అవి. ఇంకా మనకి కర్టెన్ ఉంది, విండో అనమాట. ఇంకా ఎక్స్ట్రా పెట్టడం ఎందుకు ఇంకొక రాడ్ లాంటిది అనేసి ఇంకా విండో కర్టెన్ విండోకి కర్టెన్స్ ఉంటాయి కదా, కర్టెన్స్ తీసేసి అదే రాడ్కి డైరెక్ట్ మనం కర్టెన్ ఎలా వేస్తామో అలా వేసేసి పెట్టేయడమే చూపిస్తాను చూడండి.
అమ్మవారిని పెట్టడానికి డెకరేషన్ స్టార్ట్ చేసినామండి. ఇది వచ్చేసి కర్టెన్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన. ఇంకా దీనికి లైట్స్ అవన్నీ ఉన్నాయి హ్యాంగ్ చేసేవి. మధ్యలో వచ్చేసి ఎల్లో తీసుకున్నాం, తర్వాత గ్రీన్ తీసుకున్నాం, లాస్ట్కి రెడ్ తీసుకున్నాం. సో ఇది కరెక్ట్గా మ్యాచ్ ఇక్కడ అవుతుంది అనమాట. ఇంకా వేరే మళ్ళీ రాడ్ పెట్టి ఇంకా థ్రెడ్ పెట్టి ఎందుకనేసి ఉన్న కర్టెన్ రాడ్కే ఇట్లా హ్యాంగ్ చేసినామండి. సో ఇప్పుడు ఇక్కడ హ్యాంగ్ మనం కర్టెన్ రాడ్ ఎలా వేసుకుంటామో అట్లా విండోకి వేసేస్తే సరిపోతుంది. దీని తర్వాత లైట్స్ ఫ్లవర్స్ అవన్నీ పెడతామండి. చూడు ఫస్ట్ లైట్స్ వేసినాక ఇది వేసేది ఉండే నేను, అవి తిరిగిపోతాయి కదా ఎట్లా కదా
హ్మ్. వీడియో స్టాప్ చేయాలి.
అంటే ఎడిట్ చేయొచ్చు, మళ్ళీ మీకు మళ్ళీ సెట్ చేసి ఇవ్వాలి. మళ్ళీ నేను ఆ లైట్స్ చూపించడానికి ఇది చూపిస్తాను. ఖాళీ వచ్చింది కదా, ఇది కొంచెం ఇక్కడ జరిపితే అయిపోతుంది.
అది కొంచెం ఇటు సెట్ చేసా.
సో ఇది మొత్తం ఫ్లవర్స్ అరేంజ్ చేసినాక ఇది వామ్ లైట్స్ ఆన్ చేసినాక ఇట్లా వచ్చిందండి ఫైనల్ లుక్. ఎంత అయిందంటే ఎక్స్టెన్షన్ బోర్డు సరిగ్గా లేక ఇక్కడ త్రీ ప్లగ్స్ ప్లగ్ పాయింట్ ఉండడం ప్లస్ అయింది. ఇక్కడ ప్లగ్స్ పెట్టేసుకొని ఇట్లా సెట్ చేసి ఇప్పుడు ఇక్కడ టేబుల్ వస్తుంది. ఇక్కడ టేబుల్ వేసి ఇంకా దానిపైన క్లాత్ వేసి అమ్మవారిని రెడీ చేసుకుంటాం.
ఇంక ఇలా బ్యాక్గ్రౌండ్ డెకర్ తర్వాత ఇక్కడ ఇంకా అమ్మవారికి అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. దానికోసం ఇంకొక టేబుల్ వేసాను. టేబుల్ పైన క్లాత్ పెట్టాను అనమాట. ఇంకా ఆ క్లాత్ వేసిన తర్వాత దానిపైన మళ్ళీ ఒక పీట పెట్టుకున్నాను. ఆ పీట పైన ఇంకొక క్లాత్ వేసి దానిపైన బియ్యం పోసాను చూడండి. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే అఖండ దీపంకి ఒక ప్లేట్ తీసుకున్నానండి. అందులో ఇంకా మనము నవధాన్యాలు ప్యాకెట్స్ తెచ్చానమాట. నవధాన్యాలు పోస్తున్నాను. అఖండ దీపము ఇంకా ఇక్కడ అమ్మవారికి రైట్ సైడ్ పెట్టాలి, కానీ అక్కడ డోర్కి ఇంకా గాలి ఏమైనా వస్తుందేమో ఇక్కడ సెట్ చేయాలా అని చెప్పి చూస్తున్నానండి. మొత్తం అయితే అన్నీ అరేంజ్ చేసి పెడతాను. ఇంకా సెట్ చేసేటప్పుడు లాస్ట్ ఏది ఎక్కడ సెట్ అవుతే అక్కడ పెడతానండి. సో ఇంకొకటి అరేంజ్ చేసుకుంటున్నాను చూడండి. ఇంకా అమ్మవారి ఫోటో కూడా పెట్టేశానండి. అమ్మవారి ముందు వచ్చేసి ఇంకా నైన్ కలర్స్ పెట్టాను అనమాట. Right side and left side. So ఇంకా మధ్యలో మళ్ళీ ఇంకా అవన్నీ వస్తాయండి. పసుపు కొమ్మలు, ఇంకా కాయిన్స్, వక్కలు, ఇంకా మనకి సుగంధ ద్రవ్యాలు. ఇంకొక సైడ్ వచ్చేసి గణపతి, ఒక సైడ్ వచ్చేసి లక్ష్మీదేవి అండి. ఇంకా ఇక్కడ ముందు వచ్చేసి అమ్మవారికి కలశం పెట్టాను అనమాట. ఇంకా కలశం పెట్టేసి ఆ కలశంలో ఇంకా అమ్మవారికి సంబంధించిన కొబ్బరికాయ పెట్టేసి ఇంకా అలా అమ్మవారి ఫేస్ అండ్ ఈ డ్రెస్సు తెచ్చుకున్నాను వచ్చేటప్పుడు. సో అదంతా అరేంజ్ చేశాను అనమాట. అంటే చిన్నగా దుర్గా అమ్మవారు అనేసి నైన్ డేస్ అలాగే ఫిక్స్ ఉంటుంది అనమాట అమ్మవారు. సో ఈరోజు బాల త్రిపుర సుందరి దేవి అండి. ఇంకా మా హస్బెండ్ ఏమో అఖండ దీపం ఇటు సైడ్ షిఫ్ట్ చేశాడు. అక్కడ వచ్చేసి ఇంకా రెండు కుందులు ఉంటాయి కదా, అందులో నవధాన్యాలు వేస్తున్నాను అనమాట. అవి నైన్ డేస్ వరకు మంచిగా మొలకలు వస్తాయి. సో ఇక్కడ అమ్మవారి ఫోటోకి ఇంకా వస్త్రము, పూలదండ అన్నీ వేసామండి. సో ఈరోజు బాల త్రిపుర సుందరి దేవి ఫస్ట్ డే అనమాట. డే వన్ బాల త్రిపుర సుందరి అమ్మవారు చిన్న అంటే చిన్న రూపంలో అవతరించారని అంటారు. చిన్నగా ఉంటారు కదా అమ్మవారు, చిన్న బాల త్రిపుర సుందరి దేవి. సో ఈరోజు చాలామంది చిన్నపిల్లలకు పూజ చేస్తారు, కన్య పూజ అంటారు కొంతమంది, కొంతమంది కుమారి పూజ అంటారు. సో నేను ఈరోజు కన్య పూజ ఆల్రెడీ చేసేసానండి, చూపిస్తాను, అది కూడా వీడియో యాడ్ చేస్తున్నాను చూడండి. సో ఇంకా ఇక్కడ అమ్మవారు చెప్పాను కదండి, అమ్మవారు స్టాండర్డ్గా ఫిక్స్ ఉంటుంది నైన్ డేస్. అక్కడ ఉండే అమ్మవారిని టచ్ చేయమన్నమాట. ఇక్కడ ఎక్కడైతే మహాలక్ష్మీదేవి స్టాచ్యూ అంటే విగ్రహం ఉందో ఆ విగ్రహానికి మాత్రం నేను డైలీ ఇంకొక్కొక్క రూపంలో ఒక్కొక్కలాగా అరేంజ్ చేసుకుంటానన్నమాట. బాలత్రిపుర సుందరి దేవి కాబట్టి ఈరోజు చిన్నపిల్లల్లాగా రెడీ చేస్తాను, ఒక్కొక్క రోజు ఒక్కోలాగా రెడీ చేస్తాను చూడండి. ఇంక ఇక్కడ ముందుగా గణపతి పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా అమ్మవారికి పూజ చేసామండి. బాలత్రిపుర సుందరి దేవికి అభిషేకం కూడా చేసాము. సో ఇంకా నేను వీడియో లెంత్ అవుతుంది కాబట్టి చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తున్నానండి. ఇంకా కంప్లీట్గా వీడియో అప్లోడ్ చేయాలంటే చాలా లెంత్ ఎక్కువ అవుతుంది. సో బాలత్రిపుర సుందరి దేవికి ఫస్ట్ డే పూజ ఇలా జరిగిందండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఇంకా ten days second day Gayatri Devi కదా, సో సెకండ్ డే నుండి పూజ ఎలా చేశాను అనేది మళ్ళీ అప్లోడ్ చేస్తానండి. So thank you for watching guys.